కేసు మనము చూస్తే బేసికల్గా ఇది ఫోర్జరీ అండ్ చీటింగ్ కేసు. దీంతో మనకు రెండు కేసెస్, ఒకటి కొత్తూరులో అండ్ ఇంకొకటి మనకు షాద్నగర్ పోలీస్ స్టేషన్ లిమిట్స్లో ఈ కేసెస్ రిజిస్టర్ అయినాయి. దీని మీద ముద్దాయి పైన. ఈ ముద్దాయి పేరు కళ్యాణ్ చక్రవర్తి. మంచాల సాయి సుధాకర్ వచ్చేసి దీంతో A1 ఉన్నాడు అండ్ కళ్యాణ్ చక్రవర్తి A2గా ఉన్నాడు, కృష్ణమోహన్ A3గా ఉన్నాడు. ఇతని మీద 2013, 2018లో ఒక కేసు రిజిస్టర్ అయింది. దీంతో మనం చూస్తే Mary Suvarnabhoomi housing and resorts limited, దీని ఒక ఓనర్ మెయిన్గా మేనేజింగ్ డైరెక్టర్ కె రోజారాణి, తన కూతురు కావ్య అని చెప్పేసి వీళ్ళు రన్ చేస్తారు. ఇక్కడ A1 మంచాల సాయి సుధాకర్ అనే వ్యక్తి వాళ్ళ దగ్గర వన్ ఆఫ్ the director ఉన్నారు. అండ్ కళ్యాణ్ చక్రవర్తి అనే అతను కూడా ఇతను కూడా వన్ ఆఫ్ the డైరెక్టర్గా ఉన్నారు, మేనేజర్గా ఉన్నారు. సో వీళ్ళ దగ్గర నుంచి ఆథరైజ్డ్ సిగ్నేచర్ ఫోర్జరీ చేసి కంప్లైనెంట్ రోజారాణి అండ్ కావ్య వాళ్ళ డాటర్ దగ్గర వీళ్ళు ఒక ఆథరైజ్డ్ సిగ్నేచర్ ఫోర్జరీ చేసి ఒక 6 ప్లాట్స్ వీళ్ళు అమ్మడం జరిగింది. ఈ ప్లాట్స్ అన్నీ కూడా సిద్దాపూర్ గ్రామంలోని కొత్తూరు పోలీస్ స్టేషన్ లిమిట్స్లో ఉంటాయి. సర్వే నెంబర్ 69, 70, 80, 81లో ఈ ప్లాట్స్ ఉన్నాయి. సో దీంతో బేసికల్గా ఈ మంచాల సాయి సుధాకర్ అనే అతన్ని 21లో ఇతన్ని అరెస్ట్ చేయడం జరిగింది. Crime number 88 of 2018. And ఈ రెండో అతను ఈ కళ్యాణ్ చక్రవర్తి అనే అతను గత దాదాపు ఒక 4 ఇయర్స్ నుంచి అబ్స్కాండింగ్లో ఉన్నాడు. సో ఇతని ఒక మనము వేరబౌట్స్ ఒక టీమ్ ఫామ్ చేసి శ్రీ అవినాష్ మోహన్ సిపి రాచకొండ గారి ఆధ్వర్యంలో under the guidance of Ram Kumar, additional DCP Shamshabad, ACP Rangaswamy Shadnagar and Pratap inspector and మిగతా Sharath Kumar SI, Narasimhanayak ASI and Karunakar PC, Yadagiri PC and Mohan Lal PC, Narender PC and SGs వీళ్ళందరూ కూడా చాలా టెక్నికల్ డేటా ఇదంతా కూడా ఉపయోగించి ఇతన్ని నిన్న సాయంత్రం అంటే 9వ తేదీన మనకు ఫిబ్రవరి 9వ తేదీన సాయంత్రం విజయవాడ నుంచి ఇతన్ని అరెస్ట్ చేయడం జరిగింది. సో ఇప్పుడు ఇతన్ని తీసుకొచ్చి మనం కోర్టులో ఈరోజు రిమాండ్గా ప్రొడ్యూస్ చేస్తున్నాము. సో దీంతో బేసికల్గా ప్రజలకు మేము ఒకటి విజ్ఞప్తి చేస్తున్నాం. ఎటువంటి పరిస్థితుల్లో మీరు ప్లాట్స్ కొనే ముందు DTCP plots కానీ అప్రూవల్ కానీ అదే HMDA ఒకటి కానీ మీరు మున్సిపల్ నుంచి ప్లస్ రిజిస్ట్రేషన్ ఆఫీస్ నుంచి ఆథరైజేషన్ కరెక్ట్గా ఉందా లేదా, ఎవరైనా వాళ్ళ మేనేజర్స్ కానీ లేకపోతే ఇంకా ఎవరైనా థర్డ్ పర్సన్స్ వచ్చి వాళ్ళని నమ్మించి చాలా చోట్ల మనకి cases especially forgery cases and cheating cases ఎక్కువగా రిజిస్టర్ అవుతుంది. చాలామంది జెన్యున్ ప్లాట్ ఓనర్స్ పాపం వాళ్ళు ఎంతో లైఫ్ టైం సేవింగ్స్ పెట్టుకొని, ఎస్పెషల్లీ చిన్న చిన్న ఎంప్లాయీస్ వాళ్ళందరూ కూడా ఫ్యూచర్ ప్లానింగ్తో ఇవి కొనుక్కోవడం జరుగుతుంది. అటువంటి వాళ్ళు చాలామంది మోసపోతూ ఉన్నారు బేసికలీ. సో వాళ్ళు కొనే ముందు దాదాపు మ్యాక్సిమం వాళ్ళు ఇవన్నీ అప్రూవల్స్ ఉన్నాయా లేదా, DTCP approvals, HMDA layout plan ఇవన్నీ కూడా చూసి మీరు కొనుక్కున్నట్టయితే మోసపోకుండా మీ డబ్బులు కూడా మీరు చీటింగ్కి గురి కాకుండా ఉంటారని చెప్పేసి వాళ్ళందరికీ కూడా విజ్ఞప్తి చేయడం జరుగుతుంది.